సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం శ్రీగిరిపల్లి పరిధిలోని బస్తీ దవాఖానా కోటమైసమ్మ బస్తీ దవాఖానా వద్ద జాతీయ డెంగ్యూ దినోత్సవం సందర్భంగా ర్యాలీ తీయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం శ్రీగిరిపల్లి వైద్యాధికారి డాక్టర్ బల్బీర్ సింగ్ గారు మాట్లాడుతూ మన ఇంటి పరిసరాలను మురికి నీరు, గుంటలు లేకుండా పరిశుభ్రతంగా ఉంచుకోవాలని, వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని సూచించారు.
ఈరోజు మే పదహారు మన గజ్వేల్ మండలంలో జాతీయ డెంగ్యూ దినోత్సవం జరగడం జరుగుతుంది. ఈ ఈ ఈ జాతీయ డెంగ్యూ దినోత్సవం రోజు మనకి థీమ్ ఏంటంటే డెంగ్యూ నివారించడానికి మనకు ఏంటంటే థీము నీటి నిల్వలను పరిశీలించండి, పరిశుభ్రపరచండి, తొలగించండి. అంటే మనం ఏంటంటే ఇంగ్లీష్లో క్లీన్ క్లీన్ రిమూవ్ మనకి ఏంటంటే మళ్ళీ కవర్. ఈ మన ఈ మన ఇంట్లో నీ వాటర్ అనేది స్టాగ్నెంట్ కాకుండా, అంటే నీళ్ళు నిల్వకుండా నీటి నిల్వలను పరిశీలించ తొలగించడం వల్ల మనకి డెంగ్యూ దోమలని మన ఇంట్లో రాకుండా, మనం మన ఇంటి చుట్టుపక్కల రాకుండా మనం కాపాడుకోవచ్చు. మెయిన్ ఏంటంటే మనం మంగళవారం శుక్రవారం రోజు ఫ్రైడే డ్రై డే కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమం రోజు ఏంటంటే మనకి నీ ఇంటి లోపల, ఇంటి బయట, అంటే ఇంటి చుట్టుపక్కల మన కొబ్బరి చిప్పలు, మన టైర్లు, ప్లస్ ఐస్ క్యూబ్స్, గ్లాసులు, కప్స్, ప్లస్ పాత మనకి ఇంటి టెర్రస్ పైన పాత కూలర్లు పెట్టేసేసి అలా వాటర్ ఎక్కడెక్కడైతే మన నీళ్లు స్టాగ్నెట్ అవుతుంది, నీళ్లు జమ అవుతుంది, అక్కడ ఈ డెంగ్యూ లార్వా అనేది బ్రీడింగ్ చేస్తుంది. బ్రీడింగ్ చేసి దో డెంగ్యూ దోమలు తయారవుతాయి మనకి. తయారై చుట్టుపక్కల అన్ని మన ఇంటి చుట్టుపక్కల, ఇంటి లోపల, ఇంటి బయట అన్ని డెంగ్యూ దోమలు పుట్టి అందరికీ కుట్టడం జరుగుతుంది. దీనికి మనం ఏంటంటే ఈ ఈ వాటర్ని పరిశీలి ఈ నీటి నిల్వలు లేకుండా చేస్తే ఆటోమేటిక్ ఈ లార్వా స్టేజ్ అనేది మనం డెంగ్యూని డెంగ్యూ దోమలని మనం తొలగించ తొలగించవచ్చు మనం. సో ఎందుకంటే మనకి ఈ ఫ్రైడే డ్రై కార్యక్రమం కరెక్ట్ మనకు అందరూ మీరు మీ సహాయ మీ సహాయాన్ని మీ అందరి సహకారంతో మనం ఈ ఫ్రైడే డ్రై కార్యక్రమాన్ని మనం మనం బలవంతంగా చేసుకుంటే ఈ డెంగ్యూ దోమలను మన ఇంటి చుట్టుపక్కల లేకుండా మనం కాపాడుకోవచ్చు. ఏంటంటే ఈ డెంగ్యూ దోమలు మనం కుట్టకుండా కుట్టకుండా మనం కాపాడుకుంటే మనకి డెంగ్యూకి నివారించడానికి మనకి ముఖ్య కారణం ఉంటుంది. ఈ డెంగ్యూ దోమలు కుట్టడం వల్ల మనకి జ్వరం, అంటే జ్వరం హై గ్రేడ్ ఫీవర్, మనకి జ్వరం ఉండడం, జాయింట్ పెయిన్స్ వచ్చుడు, మన శరీరం మీద ర్యాష్ వచ్చుడు, plus vomiting sensation, plus bleeding, అట్లా మన ముక్కులకి వెళ్ళి బ్లీడింగ్, ఇట్లా నోట్లకి వెళ్ళి గమ్స్లకి వెళ్ళి బ్లీడింగ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి మనకి. ఈ ఈ డెంగ్యూ డెంగ్యూ దోమలకి మనకి డెంగ్యూ వ్యా డెంగ్యూ వ్యాక్సిన్కి మందు లేదు, డెంగ్యూ వ్యాధికి మందు లేదు. దీనికి నివారించడమే డెంగ్యూ లేకుండా, డెంగ్యూ దోమలు లేకుండానే మనం కాపాడుకుంటే మనకి ఈ దీనికి మనకి దోమలను మన ఇంటి లోపల రాకుండానే కాపాడుకుంటేనే మనకి దీని నుంచి నివారణమే ఉంది డెంగ్యూ డెంగ్యూ దోమలతోటి. సో అందరికీ మన గజ్వేల్ మన గజ్వేల్ల ఒక్క డెంగ్యూ దోమ కూడా లేకుండా మన పరిశుభ్రంగా నీటి కూడా లేకుండా చేసుకుంటే మనం ఈ డెంగ్యూ దినోత్సవం ఈరోజు మన కార్యక్రమంలో మన అందరికీ అవేర్నెస్ కూడా జ జరిపించడం జరిగింది. సో సందర్భంగా అందరికీ పాటించి డెంగ్యూ దోమలు మన ఇంటి లోపల పుట్టకుండా పుట్టకుండా చూసుకోండి.